Hi friends, Telugu ammai ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు మా కడప స్టైల్ నూనె వంకాయ కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. వేయించుకున్న శనక్కాయ పప్పులు, తెల్లగడ్డలు, ఆనియన్, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నానబెట్టుకున్న చింతపండు, వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఉప్పు, నానబెట్టుకున్న చింతపండు, వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండు గరిటెలు నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత టమోటా వేయాలి. ఇది వేగేలోపు మనము స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకుందాం. వంకాయ తొడిమలు పెద్దగా ఉంటే చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ లైన్స్ లాగా కట్ చేసుకొని పుచ్చులు ఉన్నాయో లేవో ఒక్కసారి చూసుకోవాలి. అన్ని వంకాయల్ని ఈ విధంగానే ఫోర్ లైన్స్ లాగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మసాలాని ఈ విధంగా వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. స్టఫింగ్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ స్టఫ్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి టూ మినిట్స్. ఇదిగో చూడండి, ఈ విధంగా కలర్ మారే విధంగా మిగిలిన మసాలాను కూడా ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఉప్పు, కారం, పులుపు ఉందో లేదో కరెక్ట్గా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ విధంగా వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొత్తిమీర ఈ విధంగా చల్లుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని టూ are three whistles రానిచ్చుకోవాలి. నూనెలో మగ్గి బాగా మగ్గి ఉంటే టూ విజిల్స్ లేదా త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నూనె వం కడప స్టైల్ నూనె వంకాయ కూర రెడీ. చూస్తున్నారా ఎంత రుచిగా ఉంటుందో. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.